స్టీల్ ప్లాంట్ విషయంలో గంటా శ్రీనివాసరావు గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి, ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. రాజీనామా ఆమోదించారు కూడా తర్వాత. అయితే ఆ విషయాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నారు ఆయన. ఆయన పోరాటానికి ఫలితం దక్కింది, ఆయన వరకు హ్యాపీ. అంటే వృధా పోలేదు ఆయన రాజీనామా, వృధా పోలేదు, దానికి ఫలితం దక్కింది అనేది. అయితే అదే టైంలో వైఎస్ఆర్సీపీ తరపున విజయసాయిరెడ్డి గారు కూడా పాదయాత్ర చేశారు, అక్కడ తిరిగారు, అక్కడ విశాఖ సిటీ అంతా మొత్తం యాజిటేషన్లో పాల్గొన్నారు, వైసీపీ తరపున యాజిటేషన్ చేశారు, కార్మికులకు అండగా నిలబడ్డారు, ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నామని చెప్పి అక్కడ కూడా ప్లకార్డులు పట్టుకున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. కానీ దాన్ని ఇప్పుడు హైలైట్ చేసుకోలేకపోతున్నారు. కనీసం నేను కూడా పాదయాత్ర చేశాను, నిరసన తెలిపాను, అప్పట్లో మా పార్టీ స్టాండ్ వినిపించాం అని చెప్పి ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు చెప్పుకుంటున్నట్టయినా వీళ్ళు చెప్పుకోలేకపోతున్నారు పరిస్థితి. అంటే నిజంగా స్టీల్ ప్లాంట్ విషయంలో ఓకే కేంద్రం చేసింది, కేంద్రానికి కృతజ్ఞతలు చెప్పచ్చు, కేంద్రం మంచి పని చేసిందని చెప్పచ్చు, అదే నేపథ్యంలో వాళ్ళు చేసిన యాజిటేషన్ కూడా గుర్తు చేయొచ్చు. అయితే సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటి? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఆంధ్రప్రదేశ్లో లేరు, ఆయన లండన్ వెళ్ళిపోయారు, ఇండియాలోనే లేరు. అంటే ఆయన ఆదేశాలు ఇంకా రాలేదేమో, మేబీ వచ్చిన తర్వాత మొదలు పెడతారేమో. ఏది ఏమైనా అంటే సొంతంగా ఇనిషియేట్ తీసుకొని ఒక ప్రెస్ ముందుకొచ్చి మాట్లాడే, ఒక మీడియా ముందుకొచ్చి మాట్లాడే ఆ ప్రైవసీ కూడా లేకుండా పోయిందా వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, లేదంటే అధికార ప్రతినిధులకు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.